అందరికీ నమస్కారం అండి. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకు ఉన్న సమస్యలన్నీ కూడా దేవాలయానికి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా మరుగున పడిపోయి మనసు ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలామంది ప్రతిరోజు దేవాలయానికి వెళ్తూ ఉంటారు. కొంతమంది ఏదైనా ప్రత్యేకమైన సందర్భాలలో, పండగలు, పుట్టినరోజులు అలాంటి సమయాలలో దేవాలయానికి వెళ్తూ ఉంటారు. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం కొన్ని నియమాలు కనుక పాటించినట్లయితే దేవుని పూజ చేసుకున్న ఫలితం ఎంత మాత్రమూ దక్కదు. అందువలన దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనము ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మీరు గనక ఒక లైక్, షేర్ చేసినట్లయితే అది మాకెంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. మా వీడియోలు మరికొంతమందికి షేర్ అవ్వాలంటే మీరు తప్పనిసరిగా ఈ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సామాన్యంగా దేవాలయానికి వెళ్లే ముందు స్నానం చేసి శుచిగా శుభ్రంగా దేవాలయానికి వెళ్తాము. అయినా కూడా మనము దేవాలయానికి వెళ్ళిన తర్వాత దేవాలయాన్ని లోపలికి ప్రవేశించే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద కొద్దిగా నీళ్లు చల్లుకొని అప్పుడే దేవాలయంలోకి ప్రవేశించాలి. అప్పుడు దేవుని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. దేవాలయానికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి నుదుట కుంకుమ ధరించి దేవాలయానికి వెళ్ళాలి. సాంప్రదాయబద్ధమైన వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయానికి వెళ్ళగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. దేవాలయాలకు వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో ఎప్పుడూ వెళ్ళకూడదు. పళ్ళు, పూలు, కొబ్బరికాయ ఇలాంటివి తీసుకుని వెళ్ళాలి. చాలామంది అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెప్తారు. కానీ అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు, ఇంటి పేరు, నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడే మీరు చేసే అర్చనకు పుణ్యఫలితం దక్కుతుంది. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని తర్వాత ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి. మనం ప్రదక్షిణాలు చేసే సమయంలో తప్ప మిగతా సమయాలలో దేవాలయంలో ఉండే ధ్వజస్తంభం నీడ మన మీద పడకుండా చూసుకోవాలి. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తరువాతనే దేవాలయంలోకి వెళ్ళి దేవాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. చాలామంది దేవాలయాల్లో ప్రదక్షిణాలు చేసేటప్పుడు వెనకవైపు భాగాన్ని తాకుతూ ఉంటారు. కానీ దేవాలయము వెనకవైపు భాగాన్ని తాకకూడదు. ప్రదక్షిణాలు పూర్తి చేసిన తరువాత గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి దర్శించుకొని కళ్ళు మూసుకొని దేవుడికి నమస్కారం చేస్తూ దేవుడి పేరుని 3 సార్లు జపించుకోవాలి. తరువాత గుడిలో ఉన్న గంటను కుడి చేత్తో 3 సార్లు కొట్టాలి.
దేవాలయంలో దర్శనం చేసుకున్న తర్వాత తప్పకుండా తీర్థము, శటగోప్యము తీసుకోవాలి. శటగోప్యం పైన విష్ణుపాదాలు ఉంటాయి. పూజారి శటగోప్యం పెట్టేటప్పుడు తల వంచి మనసులో ఉన్న కోరికను కోరుకోవాలి. ఇలా మనం కోరుకున్న కోరిక ఎవరికీ తెలియదు. ఈ కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళ్తుంది. తీర్థం తీసుకునేటప్పుడు 3 సార్లు విడివిడిగా పుచ్చుకోవాలి. వెంట వెంటనే 3 సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవటం వలన చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తల మీద రాసుకోకూడదు. దేవాలయంలో పక్కనే ఉన్న పంపు దగ్గర చేయి కడుక్కొని శుభ్రంగా తుడుచుకోవాలి. దేవాలయంలో దర్శనం చేసుకున్న తర్వాత కాసేపు కూర్చోవాలి. విభూది అంటే శివుడికి చాలా ఇష్టము. విభూది ధరించిన వారిని పరమేశ్వరుడు ప్రతిక్షణము కాపాడుతూ ఉంటాడు. శివాలయంలో ఉన్న విభూదిని ధరిస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయి. అయితే స్త్రీలు మాత్రము విభూది ధరించకూడదు. స్త్రీలు విభూది ధరించాలంటే భర్త చేత మాత్రమే విభూది పెట్టించుకోవాలి. శివాలయాలకు వెళ్ళినప్పుడు శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. కేవలము విభూది, గంధాన్ని మాత్రమే ఉపయోగించాలి. శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. మిగతా దేవాలయాల్లో తిరిగినట్లు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. ఈ విషయము శివపురాణంలో చెప్పబడింది. ఎందుకంటే శివుడు దేవుళ్లకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే శివుడి యొక్క ఉన్నతతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. శివాలయంలో అడుగుపెట్టగానే ముందుగా నందిని దర్శనం చేసుకోవాలి. చాలామంది శివుడికి అభిషేకం చేసేటప్పుడు పాల ప్యాకెట్లలో పాలను అలానే ఉంచి అభిషేకం చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. పాల ప్యాకెట్లో ఉన్న పాలను గిన్నెలో పోసుకొని వాటిని శివలింగం మీద పోసి అభిషేకం చేయాలి. దేవాలయంలో భగవంతుని ఎదుట మన కష్టాలు చెప్పుకొని కంటనీరు పెట్టుకోకూడదు. మనం చేసిన పాపాలు పోవాలంటే ఏ దేవాలయంలో అయినా 108 ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణాలు చేసినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. దేవాలయంలో ప్రవేశించిన తర్వాత దేవుడి యొక్క ధ్యానం తప్ప ఇంకా ఏ ఆలోచన ఉండకూడదు. సంతానం లేనివారు ఏ దేవాలయంలో అయినా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుని విగ్రహం ఎదురుగా నిలబడి నమస్కారం చేయకూడదు. ఒక పక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కారం చేసుకుని వేడుకోవాలి. విష్ణు స్వరూపమైన అరటి చెట్లను దేవాలయంలో నాటినట్లయితే సర్వదేవతల ఆశీర్వాదము లభిస్తుంది. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపించినట్లయితే ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. దేవాలయం సమీపంలో ఎలాంటి పరిస్థితుల్లో ఇల్లు ఉండకూడదు. దేవాలయంలో ప్రసాదం తీసుకొని బయటికి వెళ్లే ముందు మరొకసారి దేవుణ్ణి దర్శనం చేసుకొని గోపురానికి నమస్కరించి అప్పుడు బయటికి రావాలి. ఆలయంలో ఉన్నంతసేపు అనవసరంగా మాట్లాడకూడదు. ఆవలింతలు, జుట్టు పీక్కోటము, తలగొక్కోటం లాంటి పనులు చేయకూడదు. హనుమంతుడికి రావి చెట్టు ఆకులంటే చాలా ఇష్టము. ఒక 11 రావాకులు తీసుకొని వాటిని మంచినీటితో శుభ్రం చేసుకోవాలి.
వాటి మీద జై శ్రీరామ్ అని గంధంతో రాయాలి. ఆ ఆకులను దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో దేవుని ముందు పెట్టాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొందరలో తొలగిపోతాయి. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వల్ల కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యము బాగుపడుతుంది. గుడిలోకి వెళ్ళినప్పుడు గుడిలో పెద్దగా మాట్లాడకూడదు. అలాగే జనన మరణాలకు సంబంధించిన విషయాలను గురించి గుడిలో మాట్లాడకూడదు. దేవాలయంలో 5 ఒత్తుల దీపం వెలిగించినట్లయితే ధనము, సౌఖ్యము, ఆరోగ్యము లభిస్తాయి. దేవాలయంలో దేవునికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. ఆలయంలో ప్రవేశించిన తర్వాత ఎలాంటి అబద్ధాలు చెప్పకూడదు. దేవాలయంలో స్వచ్ఛమైన మనసుతో దేవుని స్మరించాలి. ఆలయంలో గనక అన్నదానం చేసినట్లయితే రాబోయే 10 తరాల వారికి కూడా మంచి జరుగుతుంది. ఆలయానికి వచ్చినప్పుడు దేవుడికి తప్ప ఇంకెవరికి నమస్కారం చేయకూడదు. దేవాలయంలో దేవుని కంటే ఎత్తుగా ఎవరూ కూడా కూర్చోకూడదు. అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొబ్బరికాయ, పూలు, గాజులు, పసుపు, కుంకుమ తీసుకుని వెళ్ళి అమ్మవారికి సమర్పించాలి. దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఈ నియమాలన్నీ పాటించినట్లయితే దేవుని యొక్క అనుగ్రహము తప్పకుండా మీపైన, మీ కుటుంబం పైన ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.